అదిగదిగో చిరుతపులి అలిపిరిలో అలజడి. Hi, welcome to MV's Talk. నేను మీ మధు. అలిపిరి నడక మార్గంలో చిరుతపులి సంచారం అన్న వార్తలు ఈ మధ్య మీడియాలో పదే పదే చూస్తున్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన బోన్లో చిరుత చిక్కిందట అని ఊరట చెందే లోపే మరికొన్ని రోజులకే మరో చిరుత కనిపించి భక్తులను భయాందోళనలకు గురి చేయడం సర్వసాధారణమైంది. ఈ మధ్య నెల్లూరు జిల్లాకు చెందిన లక్షిత అనే 6 ఏళ్ల చిన్నారిని చిరుత హతమార్చింది. తిరుమల నడకదారి 7వ మైలురాయి వద్ద కౌశిక్ అనే 5 ఏళ్ల బాలుడిపై చిరుత దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. దీంతో తిరుమలలో ఆపరేషన్ చిరుతని చేపట్టారు. ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేసి దఫాదఫాలుగా 6 చిరుతలను బంధించారు. రక్షణ చర్యల్లో భాగంగా అలిపిరి మార్గంలో పలు చోట్ల సీసీ కెమెరాలు పెట్టారు. 24/7 నిఘా ఏర్పాటు చేశారు. భక్తులు గుంపులుగా వెళ్లాలని దేవస్థానం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఒక సెక్యూరిటీ గార్డుని భక్తుల వెంట పంపుతున్నారు. మెగాఫోన్ ద్వారా గట్టిగా గోవిందనామాలు జపిస్తూ కొండపైకి వెళ్ళమంటున్నారు. మెగాఫోన్ నుంచి వచ్చే శబ్దానికి చిరుత భయపడి ఆ దరిదాపులకు కూడా రాదని అధికారులు చెప్తున్నారు. గాలిగోపురం, లక్ష్మీ నరసింహ ఆలయాల నుంచి 200 మీటర్ల అటవీ ప్రాంతంలో చిరుతలు, ఎలుగుబంట్లు, పాములు, జింకలు వంటి వన్యప్రాణులు ఎక్కువగా తిరుగుతుంటాయట. ఈ నేపథ్యంలో భక్తుల సేఫ్టీ అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇదిలా ఉంటే అలిపిరి నడక మార్గంలో ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసేలా ప్రభుత్వాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అటవీ శాఖ అధికారులను ఆదేశించాలని కోరుతూ ప్రస్తుత టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి 2023లో హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ పిల్ విచారణకు వచ్చిన సందర్భంగా కోర్టు స్పందిస్తూ అలిపిరి మార్గంలో భక్తుల రక్షణకు అన్ని చర్యలు తీసుకోవాలని టీటీడీ ఈవోను ఇటీవల ఆదేశించింది. Wild Life Institute of India, అటవీ శాఖ, టీటీడీ అధికారుల సంయుక్త కమిటీ చేసిన సిఫారసులను అమలు చేసేందుకు చర్యలు చేపట్టాలని కూడా చెప్పింది. దీనిపై విచారణ ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతానికి టీటీడీ వారు వన్యప్రాణులు సంచరించే చోట్ల టెంపరరీ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అయితే స్వామివారి భక్తులు మాత్రం హ్యాపీగా లేరు. అలిపిరి నడక మార్గంలో పర్మనెంట్గా ఉండేలా ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని వారు గట్టిగా కోరుతున్నారు. దైవ దర్శనానికి వచ్చే భక్తుల సేఫ్టీ అత్యంత ప్రధాన అంశమని వారు గట్టిగా వాదిస్తున్నారు. ఆలోచిస్తే ఈ డిమాండ్ న్యాయమైనదే అనిపిస్తోంది కదూ. చూద్దాం హైకోర్టు ఫైనల్ జడ్జ్మెంట్ ఎలా ఉంటుందో. This is Madhu signing off. Keep watching MV's Talk.